Hello friends, welcome to H L N T channel. ఇవాళ వీడియో వచ్చేసి ఫస్ట్ హెయిర్ గ్రోత్ ఛాలెంజ్లో హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి, హెయిర్కి ఎలా అప్లై చేయాలనేది చూసాము. నెక్స్ట్ సెకండ్ డేలో హెయిర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత దానికి ఎలాంటి మాస్క్ అనేది హెయిర్కి పెట్టుకోవాలి, హెయిర్ సిల్కీగా ఉండడానికి గ్రోత్కి అనేది చూసాము. హెయిర్ ఎలా వాష్ చేసుకోవాలనేది కూడా చూసాము. ఎవరైనా చూడకుండా తప్పకుండా వాచ్ చేయండి. థర్డ్ డేలో వచ్చేసి హెయిర్ మాస్క్, ఇది కూడా అంతే. హెయిర్కి ఒక జెల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ జెల్లీలో ఏం మిక్స్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. దానికోసం ఒక గ్యాస్ మీ గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు కప్పులు నీళ్లు పోసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఫ్లాక్స్ సీడ్స్, వీటిని తెలుగులో అవిసె గింజలు అంటారు, అందరికి తెలిసే ఉంటుంది. వాటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా మనం కలుపుతూ ఉన్నామంటే జెల్ అనేది ఫామ్ అవుతుంది. ఆ జెల్ ఫామ్ అయింది అనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఇట్లా వేళ్ళతో పట్టుకొని చూస్తే సాగే తీగ అనేది వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత వడకట్టుకోవాలి. ఎలా వడకట్టుకోవాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇట్లా నెట్టెడ్ క్లాత్ ఉంటుంది కదా, పిల్లలకి చున్నీలు కానీ మనం కానీ నెట్టెడ్ క్లాత్ వచ్చినప్పుడు దాన్ని కొద్దిగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాంట్లో వడకట్టామంటే ఈజీగా జెల్ అనేది మనకు వచ్చేస్తుంది. అలా కాకుండా వేరే ఏదన్నా కా కాటన్ అలాంటి క్లాత్లు అయితే కొంచెం రాకపోవచ్చు, కానీ ఇట్లా ఈ క్లాత్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక క్లాత్ ప్రిపేర్ చేసుకొని మనం పెట్టుకున్నామంటే హెయిర్ మాస్క్లు, హెయిర్ ఆయిల్ ఇలాంటివి ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా అన్నిటికీ యూజ్ అవుతుంది ఇది. ఇలా జెల్ని అనేది తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. కావాలంటే మీరు వడకట్టిన తర్వాత ఆ సీడ్స్ ఉన్నాయి కదా, అవి ఒక కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సెకండ్ టైం కూడా యూజ్ చేసుకోవచ్చు. థర్డ్ టైం అప్పటికి ఇంకా కుండీలో ఉన్న మొక్కలకి మా మామూలుగా మొక్కలకి వేసేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న జెల్లీలో హాఫ్ కప్ నుంచి వన్ కప్ వరకు అలోవెరా జెల్లీని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. రెండు బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ రెండు జెల్లీలు కలుపుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా చూసేద్దాము వీడియోలో. ఇంకొచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ జెల్లే చాలా బాగా వర్క్ అవుతుంది. హెయిర్ సిల్కీగా ఉండడానికి, స్మూత్గా ఉండడానికి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి అన్నిటికీ ఈ జెల్ చాలా న్యాచురల్గా చాలా బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ గ్రోత్ అవ్వడానికి ప్లస్ హెయిర్ ఫాల్ తగ్గడానికి కూడా వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ మూడు సార్లు నాలుగు సార్లు అని పెట్టుకోవచ్చు. ఇంకా ఇందులో అలోవెరా జెల్, ఈ జెల్ కూడా మనకు తెలుసు హెయిర్కి ఎంత మంచిగా హెల్ప్ అవుతుంది అనేది, స్కిన్కి కానీ హెయిర్కి కానీ. ఈ రెండు జెల్లు మిక్స్ చేసుకొని పెట్టుకున్నామంటే హెయిర్ అనేది గ్రోత్ అవ్వడానికి ఇంకా హెయిర్ ఫాల్ తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది వీటి వల్ల. ఇంకొచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అనేది ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది. అవి మనం తిన్నా కానీ హెయిర్కి అప్లై చేసుకున్నా కానీ స్కిన్కి కానీ అన్నిటికీ మంచిగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ డైలీ ఒకటి రెండు టేబుల్ స్పూన్ వేయించుకొని కానీ నానబెట్టుకొని కానీ తినడం వలన హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇట్లా హెయిర్ ఆయిల్స్, హెయిర్ ప్యాక్స్ పెట్టుకుంటేనే మంచి ఫుడ్ అంటే వాటర్ ఎక్కువగా తాగడం, ప్రోటీన్ ఉన్న ఫుడ్, హెయిర్ గ్రోత్కి హెల్ప్ అయ్యేలాగా డ్రై నట్స్, డ్రై సీడ్స్ ఇట్లాంటివి తినడము, మెయిన్గా వాటర్ ఎక్కువ తాగాలి. ఇంకొచ్చేసి వారానికి మూడు సార్లు తలస్నానం చేసేలాగా చూసుకోవాలి. డే బై డే ఇవాళ తలస్నానం చేస్తే రేపు వదిలేసి ఎల్లుండు అట్లా తలస్నానం చేసేలాగా చూసుకోవాలి. వీక్లీ వన్స్ ట్వైస్ కాదు, వారానికి మూడు సార్లు. ఎంత ఇట్లా వర్షాకాలం అట్లాంటప్పుడు రెండు సార్లు అన్నా చేసేటట్టు చూసుకోవాలి. అలాంటప్పుడు కొంచెం స్పెషల్గా ఇట్లాంటి నేను చూపించే హెయిర్ ఆయిల్స్ కానీ, అట్లా మీ హెయిర్కి సెట్ అయిన హెయిర్ ఆయిల్స్ కానీ అట్లా ప్రిపేర్ చేసుకొని అలాంటి హెయిర్ ఆయిల్స్ అప్లై చేసుకోవడం. ఇంకొంచెం కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ ఏది యూజ్ చేస్తున్నా కానీ కొంచెం మనం గానుగ నూనెలో అంటే ఆర్గానిక్ షాప్లో మిల్లు దగ్గర తెచ్చుకోవడం కానీ అట్లాంటి చిన్న చిన్న టిప్స్ కొంచెం పాటిస్తే మన హెయిర్ హెల్తీగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది, చూడడానికి కూడా లుక్ వైజ్గా బాగుంటుంది. ఇంకా నేను వచ్చేసి ఇంతవరకు నా హెయిర్కి మ్యారేజ్ అప్పుడు కూడా అంతే, హెయిర్కి పార్లర్లో ఎటువంటి ఏమి అసలు ఏమి చేయించలేదు. నేను హెయిర్ కట్ చేసుకున్న ఏదైనా మామూలుగా నేను అప్పుడప్పుడు కట్ చేసుకుంటాను, కానీ ఇంకా పార్లర్కి వెళ్ళి హెయిర్ కట్, హెయిర్కి ఏదన్నా కలరు లేదా హెన్న అట్లాంటివి ఏమీ నేను హెయిర్కి ఏమీ చేయలేదు అసలుకి. ఇంట్లోనే నేను హెయిర్ ఆయిల్స్, హెయిర్ ప్యాక్స్ ఇట్లాంటివి అప్లై చేస్తాను. ఇంకా నేను బాలింతగా ఉన్నప్పుడు కూడా నాకు హెయిర్ ఫాల్ అయింది అంటే లేదు, హెయిర్ హెల్తీగానే ఉంది. మనం తీసుకునే ఫుడ్డు కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. హెయిర్ ఆయిల్స్, హెయిర్ హెయిర్ ఆయిల్స్లో ఎలాంటివి యూస్ చేయాలి, మన హెయిర్కి ఏం సెట్ అవుతుంది, ఇంకా హెయిర్ వాష్ అనేది ఎలా చేసుకోవాలి, ఎలాంటి మా మాస్క్ అంటే చాలామంది ఫ్లాక్స్ సీడ్స్ యూస్ చేస్తారు, దాంట్లో ఏదన్నా మిక్స్ చేస్తే హెయిర్కి ఎఫెక్ట్ అవుతుందని భయపడతారు. అలా కాకుండా అలోవెరా జెల్ని ఒకసారి మిక్స్ చేసి హెయిర్కి అనేది అప్లై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. స్కిన్కి కూడా ఈ జెల్ని అప్లై చేసుకోవచ్చు. ఇంకా మీరు వారానికి రెండు సార్లు మూడు సార్లు అనేది మీరు డిసైడ్ చేసుకోండి. తర్వాత ఇట్లా అంతా అప్లై చేసుకున్నాక ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అట్లా ఉంచుకొని టెన్ ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ నేను కుంకుడుగాయలతో హెయిర్ వాష్ అనేది చేసుకున్నాను. కుంకుడుగాయల్లో మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వరకు నానుతుంది కదా, అందులో కొద్దిగా మందారాకులు వేసుకొని మంచిగా వేడి చేసుకోవాలి. బాగా ఉడకబెట్టుకున్నట్టుగా బాగా మసిలిన తర్వాత ఆరబెట్టుకొని ఇలా బాగా మ్యాష్ చేసుకొని ఇంకా ఆ నీళ్ళతో హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ అనేది మందారాకులు వేయడం వలన హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా అట్లా ఉంటుంది. కొంచెం కుంకుడుకాయలు వాడటం వల్ల రఫ్గా అనిపిస్తే అందులో మందారాకులు ఇట్లా ట్రై చేయండి. నేనైతే కొద్దిగా బియ్యపిండి కూడా వేసి తలస్నానం చేశాను. బియ్యపిండి వేసుకొని తలస్నానం చేయడం వల్ల హెయిర్ అనేది కొంచెం ఊడకుండా అట్లా ఉంటుంది.